Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
కమ్మ సామాజిక వర్గం కోసం జగన్ మాస్టర్ ప్లాన్. రాదని తెలిసినా ప్రయత్నం చేయడం సహజం. రాజకీయాలలో అయితే ఈ ప్రయత్నాలు మరింత ఎక్కువగానే జరుగుతాయి. ఏమో లక్కుంటే లభిస్తుందన్న ఆశ నాయకులు, రాజకీయ పార్టీల్లోనూ కనిపిస్తుంది. అలానే కమ్మ సామాజిక వర్గాన్ని తన వైపు తిప్పుకునే ప్రయత్నంలో భాగంగా ycp అధినేత ప్రయత్నాలు చేస్తున్నారు. వాస్తవానికి టీడీపీకి మాత్రమే పరిమితమైన ఈ ఓటు బ్యాంకును సొంతం చేసుకునేందుకు గతంలోనూ జగన్ ప్రయత్నించారు. kodali nani వంటి వారికి మంత్రి పదవి ఇవ్వడం ద్వారా కమ్మలను తన వైపు చూసే విధంగా ప్రయత్నించారు. కానీ అదే సమయంలో చంద్రబాబు విషయంలో జగన్ వ్యవహరించిన తీరు అనేక విమర్శలకు అవకాశం కల్పించింది. అంతేకాదు, కమ్మ సామాజిక వర్గం మొత్తం ఏకమై ycp కి వ్యతిరేకంగా చక్రం తిప్పి చంద్రబాబును అధికారంలోకి తీసుకువచ్చే ప్రయత్నంలో సక్సెస్ కూడా అయింది. ఆ తర్వాత కూడా కమ్మలు ycp కి వ్యతిరేకంగానే పనిచేస్తూ వచ్చారు. కొన్నాళ్ల కిందట కమ్మ సామాజిక వర్గానికి చెందిన మాజీ అధికారి ఒకరు వచ్చే ఎన్నికలలో ycp ని ఓడించేందుకు కమ్మలు ఐక్యంగా ఉండాలని సూచించిన విషయం తెలిసిందే. ఈ నేపథ్యంలో తమ వైపు కమ్మ సామాజిక వర్గం తిరుగుతుందా, మొగ్గు చూపుతుందా అనే విషయాన్ని పక్కన పెట్టి కమ్మల్లో ఉన్న వ్యతిరేకతను తగ్గించుకునే ప్రయత్నాలు చేస్తున్నారు జగన్. సహజంగా కమ్మలపై జగన్ అనేక ఆరోపణలు చేశారు. ఇలాంటి సమయంలో ఇప్పుడు కమ్మలను ఆకర్షించేందుకే ఆయన జైలులో ఉన్న వల్లభనేని వంశీని పరామర్శించారన్న చర్చ సాగుతుండడం గమనార్హం. అంతేకాదు, దేవినేని అవినాష్, kodali nani వంటి వారిని ముందు పెట్టుకుని మీడియా సమావేశం నిర్వహించడం వెనుక కూడా జగన్ కమ్మలకు వ్యతిరేకం కాదు, కేవలం టీడీపీకే రాజకీయంగా వ్యతిరేకమన్న సంకేతాలు ఇచ్చే ప్రయత్నం చేస్తున్నారని మేధావులు చెబుతున్నారు. తద్వారా ఓటు బ్యాంకు వస్తుందా లేదా అన్నది పక్కన పెడితే కమ్మల్లో సానుభూతిని కొంతవరకైనా నిలుపుకునే ప్రయత్నం అయితే చేస్తున్నారన్నది ycp టాక్.